గం గణాధిపతయే నమః. ఎంతో ఆసక్తిగా పై కథను వింటున్న సోమకాంత మహారాజు ఆ కథను రసవత్తరంగా అనుగ్రహపూర్వకంగా వినిపిస్తున్న భృగు మహర్షితో ఇలా ప్రార్థించాడు. ఓ మహర్ష సత్తమా, కైలాసంలో గణేశుని మంత్రోపదేశాన్ని శంకరుడి వద్ద అనుగ్రహంగా సంప్రాప్తించుకున్న శ్రీ మహావిష్ణువు తన మంత్ర అనుష్ఠానానికై ఏ ప్రదేశానికి వెళ్ళాడు? ఆ మంత్రాన్ని ఎక్కడ అనుష్ఠించి సిద్ధిని పొందాడు? ఏ ప్రకారంగా ఆ మంత్రసిద్ధి కలిగింది? ఆ విశేషాలన్నీ తమరు నాకు దయతో తెలియజేసి అనుగ్రహించండి. ఈ ప్రార్థనకు భృగువిలా జవాబిచ్చాడు. ఓ రాజా, ఈ భూమండలం పైన సిద్ధక్షేత్రం అనే పుణ్యభూమి ఉన్నది. ఆ క్షేత్రం యొక్క విశేషమేమిటంటే అక్కడ ఆచరించిన తపస్సు వల్ల సకలాభీష్టములు సిద్ధిస్తాయి. అటువంటి మహామహిమాన్విత సిద్ధక్షేత్రాన్ని చేరుకుని శ్రీ మహావిష్ణువు ఎంతో కాలం ఉన్నతమైన సుదీర్ఘ తపస్సును ఆచరించాడు. శివుడి చేత ఉపదేశించబడిన ఆ షడక్షర గణేశ మంత్రాన్ని గణేశమూర్తిని తన యావత్ శరీరంలోని అంగాలపైన న్యాసంతో ఆవాహన చేసుకుని అంతరాత్మృక బహిర్మాతృక న్యాసములతో మూలమంత్ర పునస్సరమైన ప్రాణాయామంతో గజాననుని తన హృదయంలో ధ్యానిస్తూ మానసికోపచార పూజను అర్చిస్తూ ఆ గజాననుని పరమ మంత్రాన్ని 100 సంవత్సరాల కాలం జపించాడు. అలా చిరకాలమాచరించిన తపస్సుకు అతని భక్తి శ్రద్ధల చేత సంతుష్టుడైన గజాననుడు ఒక్కసారిగా కోటి సూర్యులకు సమానమైన వెలుగుతో ఎదుట సాక్షాత్కరించి నీ మనోభీష్టములన్నీ అనుగ్రహించగలను, వలయు వరాన్ని కోరుకొమ్మని అనుగ్రహించాడు. అప్పుడు కార్యార్థి అయి తపస్సు ఆచరించిన విష్ణువు అంజలి ఘటించి గణేశుని ఇలా స్తుతించాడు. సకల దేవతా గణములచే వందనీయుడవైన ఓ దేవదేవా, బ్రహ్మరుద్రాద్రీంద్రులకు సైతం తమ తపశ్శక్తితో నిన్ను దర్శించుట అసాధ్యం కాగా ఇక సామాన్యులకు తరమా? నీవు అనేక రూపాలలో భక్తుల పాలిట కల్పతరువై వారిని అనుగ్రహించి అభీష్ట సిద్ధులను ప్రసాదించి ఓ దయామూర్తి, నీవు వ్యక్తాన్వ్యక్తుడవు, అణువు కన్నా అత్యంత సూక్ష్ముడవు, మహత్తు కన్నా గొప్ప మహిమోపేతుడవు, త్రిమూర్త్యాత్మకుడవైన మద్వారా సృష్టి స్థిత లయములకు ఆచరించేది నీవే. అంతర్యామిగా జీవకోటిలో వారి ఆత్మవై వెలుగొందేది నీవే. స్థావర జంగమాత్మకమైన జగత్తంతా వ్యాపించిన వాడవు, సర్వశక్తిమంతుడవు. ఈ జగత్తంతా నీ నుండి ఉద్భవించిన కారణాన జగత్పతివు, రక్షకుడవు, పోషకుడవు కూడా నీవే. ఓ దేవా, చతురాస్యుడైన ఆ బ్రహ్మ ప్రార్థన మేరకు దుష్టాత్ములైన మధుకైటభులను సంహరించబూని అనేక వేల సంవత్సరాలు ఘోర యుద్ధం చేసినా వారిని ఏమీ చేయలేక దిక్కు తోచని స్థితిలో మిమ్ము శరణు వేడాను. నా యందు దయతో ఆ రాక్షస వధకు తగిన శక్తియుక్తులను ప్రసాదించు. జయమును కీర్తిని నీ యందు ఏకాంత భక్తిని అనుగ్రహించు అంటూ స్తుతించిన శ్రీహరితో, ఓ వాసుదేవా, నీ అభీష్టం మేరకు సకలము సిద్ధించగలదు. ఆ దుష్ట దానవ సంహారం నీ వల్లనే నిరాటంకంగా జరగగలదు. నీకు యశస్సు, బలము, ధైర్యము, తేజస్సు కలుగుతాయి. శుభమగుగాక అని ఆశీర్వచన పూర్వకంగా అనుగ్రహించి ఆ భక్తజన పాలకుడైన గజాననుడు అంతర్ధానం చెందాడు. గజాననుని అనుగ్రహానికి ఎంతగానో సంతోషం పొందిన ఆ మహావిష్ణువు ఇక గెలుపు నిశ్చయమన్న దృఢ విశ్వాసంతో గణేశుడు వరాన్నిచ్చిన ఆ ప్రదేశంలో స్ఫటికమయమైన దేవాలయాన్ని ఒకదాన్ని నిర్మించాడు. బంగారు గోపురంతో ప్రకాశిస్తున్న ఆ మందిరంలో గండకీ సంబంధమైన సాలగ్రామంతో గణేశుని మూర్తిని చెక్కించి అక్కడ సమంత్రకంగా ప్రతిష్ఠించాడు. ఈ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు యొక్క సకల అభీష్టాలు సిద్ధించటం వల్ల దీనికి సిద్ధక్షేత్రమన్న పేరు వచ్చింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు దుష్టులైన ఆ మధుకైటభులను యుద్ధానికి పిలిచి కవ్వించి వారితో ఘోరమైన యుద్ధం చేయసాగాడు. ఇలా చాలా కాలం యుద్ధం చేశాక వాళ్లకు మీరు కోరిన వరాలిస్తాను కోరుకొమ్మని అన్నాడు. అప్పుడు వాళ్ళు పరిహాసంగా ఇలా అన్నారు, ఓ హరి, నీవే మా నుంచి ఏదైనా వరాన్ని కోరుకో, మేమే నీకు ఓ వరాన్ని అనుగ్రహిస్తాము. వారు భగవతీ మాయకు లోనైనారని లోలోపలే సంతసించి పైకి మాత్రం వినయంగా, అట్లయితే నా చేతిలో మీరిరువురు వధింపబడే వరాన్ని ప్రసాదించండి అన్నాడు. అప్పుడు వారిద్దరూ నిశ్చేష్టులై క్షణకాలం యోచించి, అట్లయినా మమ్మల్ని జలం లేని ప్రదేశంలో వధించు, మేము ఆడిన మాట తప్పని వారం కనుక అలాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అక్కడ నీ అభీష్టం నెరవేర్చుకో అన్నారు. ఓ సోమకాంత మహారాజా, ఆ విధంగా యోగమాయకు వశ్యులైన ఆ మధుకైటభులను దానవాంతకుడైన ఆ హరి గణేశానుగ్రహం చేత తన తొడపై ఉంచుకొని చక్రాయుధంతో వారి కుత్తుకలత్తరించాడు. ఈ ప్రకారం గణేశానుగ్రహం అతని అభీష్ట కార్యసిద్ధిని ప్రసాదించింది. ఈ రాక్షసుల సంహారానికి దేవదుందుభులు మ్రోగాయి, పుష్పవృష్టి కురిసింది. ఈ యావద్వృత్తాంతాన్ని విష్ణువు అప్పుడు తన కుమారుడైన బ్రహ్మదేవునికి వివరించాడు. తమకు చేసిన ఈ మహోపకారానికై సకల దేవతలు గజాననుని స్తుతించారు. మహాప్రభావయుతమైన ఈ సిద్ధక్షేత్ర మహత్యమును ఎవరైతే వింటారో వాళ్ళు తమ సకల పాపముల నుంచి, దుష్కర్మ నుంచి విముక్తులై భయాన్ని పోగొట్టుకున్న వారై అన్ని అభీష్టాలను నిస్సందేహంగా పొందగలరు అంటూ సోమకాంతుని మహర్షి వివరించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సిద్ధక్షేత్ర మహత్యం అనే 18వ అధ్యాయం సంపూర్ణం.